నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. Duvvada Srinivas చిచ్చి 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 చిచ్చి, ఇక ఆపేయండి. ఎన్నిసార్లు వీడియోలు చేస్తారు మీరైనా, ఎన్ని వీడియోలని మేమైనా చూస్తాం ఆ చండాలపు చరిత్ర గురించి అని ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది చిరాకు పడుతూ ఉండొచ్చు. ఎస్, నేను కూడా అదే అనుకుంటున్నాను, ఆపేద్దామని. కాకపోతే ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత ఈ ఒక్క విషయం ఎందుకు ఆపాలి, దీన్ని కూడా చెప్పేస్తే పోలా? అదే ఇంత రచ్చ ఎందుకు జరిగింది, ఆ కాపురం ఎందుకు బజారు పాలైపోయింది, ఈ యొక్క శోకానికి కారణం ఎవరు, ఈ పాపానికి కారణం ఎవరు, దీని వెనకుండి నడిపించినటువంటి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే విషయాన్ని కూడా రివీల్ చేసిన తర్వాత ఇక దీని గురించి మనం మాట్లాడుకోవటం అనవసరం కాబట్టి మొత్తంగా ఆపేయచ్చు. కాబట్టి లాస్ట్ వీడియోగా ఈ వీడియోలో మనకు తెలియనటువంటి, అంటే ఇప్పటి వరకు జరిగిన అంశాల్లో మనకు తెలియనటువంటి కోణాలు ఏమున్నాయో వాటిని మాత్రం వివరించిన తర్వాత ఇక ఈ టాపిక్లో నేను మరో వీడియో చేయటం అనేది పూర్తిగా ఆపేస్తాను అనమాట. కాబట్టి ఈ వీడియోని ఆశాంతం జాగ్రత్తగా చూడండి. తెలియని విషయాలు కూడా కొన్ని నేను చెప్పే ప్రయత్నం, రివీల్ చేసే ప్రయత్నం చేస్తాను. వాటిని మీరు మొత్తం విని నిశితంగా గమనించి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. Duvvada Srinivas వాణి దంపతుల మధ్యలోకి మాధురి ఎలా వచ్చింది అనే దాని దగ్గర నుంచి మనం స్టోరీ ప్రారంభించినట్లయితే మొత్తం గుట్టంతా బయటపడుతుంది, స్టోరీ అంతా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. మీకు గుర్తుందో లేదో, గత ప్రభుత్వ హయాంలో గడప గడపకి మన ప్రభుత్వం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని అప్పటి ప్రభుత్వం చేసింది. సో పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ నియోజకవర్గంలో గడప గడపకు తిరిగి వాళ్ళ ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి, ఇతర పథకాల గురించి, మంచి గురించి, అభివృద్ధి గురించి వివరించి వాళ్ళందరినీ గంపగొత్తగా ఓట్లుగా మలుచుకోవటమే ఆ యొక్క పార్టీ యొక్క లక్ష్యం, ఆ కార్యక్రమం యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి duvvada srinivas కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఆ పాల్గొంటున్నటువంటి క్రమంలో గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ఎంత సక్సెస్ అయిందో తెలియదు కానివ్వండి, ఆయన పర్యటన మాత్రం చాలా అద్భుతంగా సక్సెస్ అయిందట. అలా వెడుతున్నటువంటి క్రమంలో ఏదో ఒక గడపలోనో ఏదో ఒక డోర్ వెనకో ఈ మాధురి కనిపించింది. ఆ మాధురి అలా పరిచయం అయింది. గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం వాళ్ళిద్దరినీ కలిపింది అనుకోవచ్చు. అలా ఏర్పడ్డటువంటి పరిచయం కాస్త ఆ తర్వాత స్నేహంగా, ఆ తర్వాత గాఢమైనటువంటి బంధంగా కూడా మారిపోయిందనమాట. ఇక్కడ ఒక చిన్న డౌట్ రావచ్చు, మరి మాధురికి పెళ్ళయింది, దువ్వాడ శ్రీనివాస్కి పెళ్ళయింది, మరి మాధురితో ఏర్పడ్డ పరిచయం స్నేహంగా గాఢమైనటువంటి బంధంగా మారిపోతున్న క్రమంలో మాధురి భర్త ఏం చేస్తున్నాడని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. మాధురి భర్త ఆ సమయంలో ఆ సందర్భంలో అమెరికాలో ఉన్నాడట.
అమెరికా అనగానే వెంటనే మళ్ళీ మనకి శాంతి సాయిరెడ్డి కూడా గుర్తుకొస్తారు. మదన్మోహన్ చెప్పినటువంటి స్టోరీలో కూడా నేను అమెరికాలో ఉన్నప్పుడే నా భార్యకి ఈ విధంగా జరిగిపోయిందని చెప్పేసి కూడా అనేక అంశాలు వెల్లడించడం జరిగింది. సరే, అది వేరే కథ అనుకో, దానికి దీనికి కొంచెం దగ్గర పోలికలు కూడా ఉండొచ్చు. అమెరికాలో భర్త ఉన్నాడు. mlc duvvada srinivas గడప గడపకి మన కార్యక్రమంలో భాగంగా ఇంటికి వచ్చాడు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏం వివరించాడో తెలియదు కానివ్వండి, మరి ఆయన వివరించిన దానికో లేదంటే ఈవిడ శ్రద్ధగా విన్నదానికో మొత్తానికి పరిచయం, స్నేహం, ప్రేమ, బంధం ఇవన్నీ జరిగిపోయాయన్నమాట. ఈ తంతు కొన్నాళ్ళు గుట్టుగానే నడిచింది. ఆ తర్వాతే రచ్చకెక్కింది. ఎవరికైతే తెలియకూడదో వాళ్ళకే తెలిసిపోయింది. వాళ్లే భార్య వాణి. సో కుటుంబ సభ్యులకి, అంటే భార్యతో సహా మిగిలిన కుటుంబ సభ్యులకి కొన్నాళ్ల తర్వాత duvvada srinivas divvala madhuri మధ్య ఉన్నటువంటి బంధం గురించి అన్ని వివరాలు తెలిసిపోయాయి. సో ఇక్కడ వరకు చాప్టర్ 1 అనుకుంటే ఇక ఇక్కడి నుంచి చాప్టర్ 2 బిగిన్ అవుతుంది. సరే, వెంటనే ఏ భార్య అయినా సరే కొంచెం వైల్డ్గా రియాక్ట్ అవ్వటం అనేది సహజం. ఎందుకంటే తన భర్తే సర్వస్వం అనుకుని బ్రతుకుతున్నటువంటి భార్య కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, తప్పుదోవలు పెడుతున్నాడు భర్త, తన తండ్రి తప్పుదోవలు పెడుతున్నాడు అంటే ఖచ్చితంగా వాళ్ళు కొంచెం గట్టిగా రియాక్ట్ అవ్వటం అనేది సహజం. ఇక్కడ కూడా అదే జరిగింది. కొన్నాళ్ళ పాటు గొడవలు నడిచాయి. నీ పద్ధతి మార్చుకో, నీ పద్ధతి మానుకో అని చెప్పేసి వాణి ఎన్నిసార్లు హెచ్చరించినా సరే duvvada srinivas నాకు మాధురే ముఖ్యం అని చెప్పేసి మాధురి దగ్గరే ఉండటం మొదలుపెట్టాడట. అంటే కనీసం ఇంటికి కూడా రావటం ఆపేశాడు పూర్తిగా. ఆ బంధం ఏర్పడ దగ్గర నుంచి గుట్టుగా సాగినా సరే అందరికీ తెలిసిపోయిన తర్వాత ఇంటికి కూడా రావటం మానేశాడట. దాంతోపాటుగా ఉన్న ఆస్తులు మొత్తం ఆవిడ కోసం హారతి కర్పూరంలాగా కరిగించటం ప్రారంభించాడని చెప్పేసి కుటుంబ సభ్యులకు కూడా తెలిసిపోయింది. ఇక అక్కడి నుంచి చాప్టర్ 3 అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడ ఏం జరిగింది చాప్టర్ 3లో? భర్తకు చెప్పింది వినలేదు, వారించింది వినలేదు, బతిమాలింది వినలేదు, బామాలింది ఏం చేసినా సరే వినటం లేదు. వినకపోగా ఉన్న ఆస్తులు కూడా తనకి, తన కుటుంబ సభ్యులకి, తన బిడ్డలకి చెందాల్సిన ఆస్తులు ఎవరో పరాయి వ్యక్తికి కరిగిస్తూ ఉంటే ఆవిడ మోజులో పడి ఏ భార్యను ఒప్పుకుంటుందా? ఇలా లాభం లేదని చెప్పేసి వెంటనే పార్టీ పెద్దల దగ్గరికి ఇష్యూ తీసుకెళ్ళి పంచాయతీ అనేది పెట్టింది. సరే, పార్టీ పెద్దలు ఏం ఆదేశించారో తెలియదు కానీ మొత్తానికి ఈ పంచాయతీ తీర్చమని చెప్పేసి అప్పటి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి మొత్తానికైతే ఈ టాస్క్ అసైన్ చేసేసారు. ఇక అక్కడ సజ్జల రంగంలోకి దిగాడు. రంగంలో దిగి మొత్తానికి మరి ఇదేం పాడు పని, ఇదేం పాడు బుద్ధి దువ్వాడా, ఇలా దువ్వుతున్నావేంటని చెప్పేసి సుద్దులు చెప్పాల్సిన దాని బదులు మరి చెప్పాడో లేదో, చెప్పినా ఈయన వినడో తెలియదు కానీ మొత్తానికి సజ్జల చేసినటువంటి పంచాయతీ కూడా విఫలమైనట్టుగా తెలుస్తుంది. నేను మాధురినైతే వదులుకొని మీరు ఎన్నైనా చెప్పండి, అది కాకుండా ఇంకేం చేయమంటారో చెప్పండి అని చెప్పి సజ్జల దగ్గర డైరెక్ట్గా ఓపెన్ అయిపోయాడట. ఓకే సరే, నువ్వు ఉంటే ఉన్నావు, కానీ ఆస్తులు కరిగించడం మాత్రం ఆపు.
తను బాధపడుతోంది, తన పిల్లల భవిష్యత్తు ఏంటని చెప్పేసి బెంగ పట్టుకుంటోంది. కాబట్టి ఆవిడ ద్వారా సంక్రమించిన ఆస్తులే కాబట్టి అవన్నీ మళ్ళీ తిరిగి భార్యకే పిల్లలకి ట్రాన్స్ఫర్ చేశాయని చెప్పేసి హుకుం జారీ చేశాడట సజ్జల. సరే, duvvada srinivas కూడా దానికి ఒప్పుకున్నట్లుగా, నాకు మాధురే ముఖ్యం, ఇవన్నీ ముఖ్యం కాదు, వీటితో నాకు పనేమి లేదు అని చెప్పేసి, నాకు మాధురి ఉంటే చాలు, ఆస్తిపాస్తులు మొత్తాన్ని నా పెళ్ళానికి పిల్లలకి ఇచ్చేస్తానని చెప్పేసి అక్కడ ఒప్పుకున్నాడట. ఒప్పుకున్నాడు, ఓకే. నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ ఇచ్చిన మాట మాత్రం నిలబెట్టుకోలేదు. ఈ క్రమంలోనే మళ్ళీ పంచాయతీ నంబర్ 2 రెండోసారి కూడా పంచాయతీకి వెళ్ళటం జరిగింది. అయ్యా, ఆ రోజు మీ దగ్గర duvvada srinivas ఇలా ఒప్పుకున్నాడు, సరే నేను మాధురితో ఉంటాను కానివ్వండి, ఆస్తులు మొత్తం భార్య పేరున పిల్లల పేరు మీద పెడతానన్నాడు. ఇంతవరకు ఆ మాటకు కట్టుబడి లేడు, ఇంతవరకు ఆస్తులు ట్రాన్స్ఫర్ చేయకపోగా రోజు రోజుకి ఆస్తులన్నీ హారత కర్పూరంలాగా కరిగిపోతున్నాయి, ఆవిడ కోసం ఖర్చు పెడుతున్నాడని చెప్పేసి మరొక్కసారి పంచాయతీ పెట్టిందట. మళ్ళీ అదే సజ్జల దగ్గర. ఈసారి కొంచెం గట్టిగానే ఆవిడ ట్రై చేసినట్టుగా తెలుస్తుంది. ఇలా అయితే లాభం లేదు, మీరు నాకు ఏదో రకమైన న్యాయం చేయాలి, అయితే ఆస్తులను ఇప్పించండి, లేదా రాజకీయంగా నాకు అవకాశం ఉన్నా కల్పించండి. ఎందుకంటే నా తండ్రి నుంచి రాజకీయ వారసత్వం నాకుంది, నా తండ్రి కూడా మాజీ ఎమ్మెల్యే, ఈయనకి ఏ వారసత్వం లేదు. నా తండ్రి వారసత్వాన్ని ఇతను పుణికి పుచ్చుకొని ఈరోజు రాజకీయాలు కొనసాగుతున్నాడు తప్ప ఇతను పుట్టుకతోనే లీడర్ ఏం కాదు. సో నేను త్యాగం చేసి అతనికి రాజకీయాల్లో కొనసాగటానికి అవకాశం కల్పిస్తున్నాను. నాకు రాజకీయం పోగా, భర్త పోగా, ఆస్తులు పోగా ఇంకేంటి? కాబట్టి నాకేదో ఒక న్యాయం చేయండి, నేను ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉంటాను, నేను రేపు ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పేసి ఆవిడ గట్టిగా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో, ఒకవేళ మీరు కాదంటే చెప్పండి, నేను రచ్చకెక్కుతాను, మీడియా ముందుకు వెళతాను, బద్నాం చేస్తానని చెప్పేసి గట్టిగా హెచ్చరించిన నేపథ్యంలో, ఎన్నికల ముందు ఈ తంటా ఎందుకురా బాబు, ఈ తలనొప్పి ఇంత ఎందుకురా బాబు అని చెప్పేసి మొత్తానికి తల పట్టుకుని, సరే ఓకే, ఎమ్మెల్యే టికెట్ నీదే, నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా నిన్నే పెడతామని చెప్పేసి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని దువ్వాడను తప్పించేసి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వాడిని పెట్టారట. ఇక్కడతో కథ సుఖాంతం అవుతుంది అని చెప్పేసి అటు వాణి ఆశించింది, పార్టీ పెద్దలు కూడా ఆశించారు. ఇక్కడి నుంచే దువ్వాడ తన రాజకీయాన్ని మొదలుపెట్టాడు. ఆవిడకి పూర్తిగా సహకరించకపోవడం, ఆవిడకి అడుగడుగునా అడ్డంకులు కల్పించడం మొత్తానికి చేసేశాడు. ఈ నేపథ్యంలో మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానివ్వండి, మొత్తానికి ఎన్నికల సమయానికి సర్వేలు సాకుగా చూపించి, అబ్బా సర్వేలో నీ పర్ఫార్మెన్స్ అంత బాగాలేదమ్మా, నీ గ్రాఫ్ అంతా పూర్తిగా పడిపోయిందమ్మా, నిన్ను పెడితే అచ్చెన్నాయుడు ఈజీగా గెలిచేస్తాడమ్మా, అదే మీ ఆయన పెడితే మాత్రం ఈజీగా మీ ఆయన గెలిచేస్తాడమ్మా అని చెప్పేసి మొత్తానికి ఏదో కాంప్రమైజ్ చేసేసో సర్దుబాటు చేసేసో ఎన్నికల వరకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవడున్నా సరే ఎన్నికల సమయానికి టికెట్ మాత్రం దువ్వాడ శ్రీనివాస్కి ఇచ్చేశారు.
అక్కడ మళ్ళీ మూడోసారి పంచాయతీకి వచ్చింది వాణి. ఎన్ని పంచాయతీలు జరిగాయో తెలియట్లేదు, వరుస పెట్టి వస్తూనే ఉన్నాయి. అదేంటండి అటు ఆస్తులు పోయి ఇటు భర్త పోయి అన్నీ పోయి ఎలాగా, ఈ రకంగా అయితే నాకు కుదరదండి, మీరు చెప్పిన ప్రతి మాట వినటం కష్టం అండి, కావాలంటే మీరు ఆయనకి టికెట్ ఇచ్చుకుంటాను అనుకుంటే నేను అవసరమైతే ఇండిపెండెంట్గా అయినా సరే పోటీ చేస్తాను, నేను రెబల్గా బరిలోకి దిగుతాను, నేను రెబల్గా బరిలోకి దిగితే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది మీరు అర్థం చేసుకోండి, నాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఈసారి గట్టి కూర్చుంది. సరే ఎన్నికల ముందు మళ్ళీ ఈ పెంటంతా ఎందుకులే అని చెప్పేసి అనుకున్నారేమో కానీ మొత్తానికి మరొక్కసారి కాంప్రమైజ్ చేసేసి, సరే అలాగేనమ్మా, నువ్వు ఈ ఎన్నికల నుంచి తప్పుకున్నట్లయితే, ఇండిపెండెంట్గా పోటీ చేయకుండా ఉన్నట్లయితే, మీ ఆయనకు సపోర్ట్ చేసినట్లయితే ఆస్తులు ఈసారి డెఫినెట్గా ఇప్పిస్తాం, ఎన్నికలు అయిపోయిన మరుక్షణం మనం అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా ఆస్తులు మొత్తం నీ పేరు మీద పెట్టిస్తాము, మమ్మల్ని నమ్ము, ఎన్నికల ముందు నువ్వు ఇలా రచ్చ చేయకు, జగన్మోహన్ రెడ్డి దృష్టిలో నువ్వు కూడా శత్రువు అవ్వకని చెప్పేసి మొత్తానికి భయపెట్టు బతిమాలో బామాలో మొత్తానికి ఆ ఎన్నికల్లో కూడా కాంప్రమైజ్ చేసేస్తారు. అనుకున్నదంతా జరిగిపోయింది, ఎన్నికలు అయిపోయాయి, duvvada srinivas ఓడిపోయాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, పార్టీ అధికారం నుంచి దిగిపోయింది, 11 సీట్లకి పరిమితమైంది. ఇక అక్కడి నుంచి సజ్జలా పట్టించుకోవట్లేదు, భర్త పట్టించుకోవట్లేదు, ఎవరూ పట్టించుకోవట్లేదు, ఆస్తులు రాలేదు. ఇప్పుడు డైలమాలో పడింది పరిస్థితి. ఒక పక్క ఓడిపోయినా సరే duvvada srinivas చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మాధురితోటి టూర్లు చక్కర్లు కొడుతూ ఆస్తులు మొత్తాన్ని రోజు రోజుకి హారత కర్పూరాలాగా కరిగించేస్తున్నాడని చెప్పేసి వాణి భయం పెట్టుకుంది, బెంగ పెట్టుకుంది. ఇక లాభం లేదు, వాళ్ళని నమ్ముకుంటే లాభం లేదు, రచ్చకెక్కాల్సిందే అనేటటువంటి ఉద్దేశంతో తన కూతురుతో సహా కలిసి వెళ్ళి కూతురుతో ఇంటి ముందు ధర్నా చేయించి కూతురుతో తాను కూడా కలిసి ఏకంగా duvvada srinivas మీద దండయాత్ర కూడా మొదలుపెట్టింది. ఆ దండయాత్ర యొక్క ఫలితమే ఈ రచ్చ రభస, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకోవటం. ఈరోజు ఈ పరిస్థితి, ఇన్ని డిస్కషన్స్, ఇన్ని వీడియోస్. సో ఈ స్టోరీ మొత్తం విన్న తర్వాత ఈ సంసారం బజారన పట్టడానికి కారణం ఎవరు? ప్రత్యక్షంగా duvvada srinivas అయితే పరోక్షంగా sajjala Ramakrishna Reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? ఆ రోజే సర్ది చెప్పి శ్రీనివాస్ నీ పద్ధతి మార్చుకో, కట్టుకున్న భార్య ఉండగా ఇదేం పనులని చెప్పేసి సరిదిద్దినట్లయితే ఈరోజు వాళ్ళ సంసారం ఈ విధంగా అయిపోయేదా? పోనీ శ్రీనివాస్ మారట్లేదు, వినట్లేదు, తన కోసం తన బిడ్డల కోసం ఉన్నటువంటి ఆస్తులు, ఆఖరి ఆసరా ఏవైతే ఉన్నాయో వాటినే తిరిగి మళ్ళీ శ్రీనివాస్ నుంచి తన భార్య బిడ్డలకు ఇప్పించినట్లయితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేదా? ఖచ్చితంగా కాదనే చెప్పాలి.
సో మొత్తానికి ప్రత్యక్ష కారకుడు శ్రీనివాస్ అయినా పరోక్ష కారణం మాత్రం సజ్జల వంటి వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు, అక్కడ అవలంబించినటువంటి తీరని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇంత కథ బ్యాక్గ్రౌండ్లో ఉందన్నమాట. ఇది తాజాగా ఒక్కొక్క అంశం బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక ప్రముఖ వార్తా సంస్థ ఇచ్చినటువంటి ఆర్టికల్, వాళ్ళు ప్రచురించిన ఆర్టికల్లో ఉన్నటువంటి సమాచారం అన్నమాట. సో మరి ఇది చూసిన తర్వాత, ఇది విన్న తర్వాత మరి మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారో కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.